హలో అండి, ఎలా ఉన్నారు? అందరూ బాగున్నారా? సో అందరూ బాగున్నారు అనుకుంటున్నాను. నేను మీ రాంబాబు, ఖమ్మం రియల్ ఎస్టేట్. ఈరోజు ఒక మంచి ప్రాపర్టీతో, మంచి వెంచర్తో మీ ముందుకు వచ్చానండి. D T C P with RERA approved venture అండి. సో చాలా చాలా బాగుంది. ఖమ్మం collectorate దగ్గర ఎవరికైతే ప్లాట్ తీసుకోవాలని ఆలోచన, ఇల్లు కట్టుకోవాలని ఆలోచన ఉన్న వాళ్ళకి ఇది ఒక బెస్ట్ వెంచర్ అండి. చాలా అద్భుతంగా ఉంది. నాకైతే venkatayapalem కి దగ్గరలో ఉంది. ఇల్లు కట్టుకోవడానికి అతి తక్కువ టైంలో ఇన్వెస్ట్మెంట్ చేసిన రేటు పెరగడానికి కూడా మంచి స్కోప్ ఉన్న వెంచర్ అండి. చాలా అద్భుతంగా ఉంది. మీరు చూస్తున్నారు ఆల్రెడీ వెనకాల. సో ఇది వచ్చేసి ఎన్ని ఎకరాలు, గజం ఎంత, ఎన్ని ప్లాట్స్ ఉన్నాయి, ప్లాట్ సైజు ఎంత నుంచి స్టార్టింగ్ ఉంది అన్నది ఈ వీడియోలో ఈ వెంచర్ గురించి మీకు పూర్తిగా ఇన్ఫర్మేషన్ ఇస్తున్నాను. ఫస్ట్ టైం మన ఛానల్ చూ చూస్తున్న వాళ్ళు సబ్స్క్రైబ్ చేసుకోండి, లైక్ చేయండి. ఆల్రెడీ మన సబ్స్క్రైబర్స్ కానివ్వండి, ఆల్రెడీ చూస్తున్న వాళ్ళు మీకు తెలిసిన ఫ్రెండ్స్ కూడా, రిలేటివ్స్ కూడా ఫార్వర్డ్ చేయండి. ఎందుకంటే చాలామంది కూడా ఖమ్మంలో ఏ హైవేలో తీసుకుంటే బాగుంటుంది, ఎక్కడ తీసుకుంటే బాగుంటుంది, అసలు రీ మనకి ఏమన్నా రిజిస్ట్రేషన్ అవుతున్నాయా లేదా అన్నది చాలామంది కన్ఫ్యూజ్ అవుతూ ఉంటారు. సో ఈ వీడియో మన రాంబాబు ప్రాపర్టీస్ ఖమ్మం ఛానల్ని మీరు సబ్స్క్రైబ్ చేసుకోండి. తెలిసిన వాళ్ళు కూడా ఫార్వర్డ్ చేయండి, తెలియని వాళ్ళు కూడా ఫార్వర్డ్ చేయండి, వాళ్ళు కూడా తెలుసుకుంటారు. హ్యాపీగా మీకు ఎంత బడ్జెట్ ఉంది ఏంటి అన్నది నేను పూర్తిగా ఇన్ఫర్మేషన్ ఇస్తున్నాను కాబట్టి హ్యాపీగా నాకు ఫోన్ చేయండి. సాటర్డే సండే వచ్చేసి ప్లాట్ బుక్ చేసుకోండి. హ్యాపీగా మీ పిల్లలకి బంగారు భవిష్యత్తు ఇవ్వండి, అవ్వ ఇవ్వాలని నేను కోరుకుంటున్నాను. సో ఈ వెంచర్ అయితే చాలా అద్భుతంగా ఉందండి. మొత్తం టోటల్గా వీడియో స్కిప్ చేయకుండా వీడియో మొత్తం చూడండి. హండ్రెడ్ పర్సెంట్ ఈ ప్రాజెక్ట్ మీకు నచ్చుతుంది. ఓకేనా? మీకు ఎన్ని గజాలు కావాలో నాకు ఫోన్ చేయండి. collectorate దగ్గర ఎన్ని గజాలు కావాలో ఫోన్ చేయండి. ఈ సరౌండింగ్లో ఎంత ప్రైజ్ అయిందని నేను వీడియోలో మీకు ఎక్స్ప్లెయిన్ చేస్తాను. ఎన్ని గజాలు కావాలో ఫోన్ చేయండి. హ్యాపీగా ఈ వెంచర్లో మీ ప్లాట్ తీసుకోండి. ఓకేనా? నెక్స్ట్ వెంచర్ గురించి నేను ఎక్స్ప్లెయిన్ చేస్తాను. ఓకేనా? నెక్స్ట్ వెంచర్లోకి వెళ్ళిపోదాం.
హలో అండి, ఎలా ఉన్నారు? అందరూ బాగున్నారా? సో అందరూ బాగున్నారు అనుకుంటున్నాను. నేను మీ Rambabu, Khammam real estate. Thank you so much అండి. అందరూ కూడా మంచి సపోర్ట్ ఇస్తున్నారు, ఆదరిస్తున్నారు. ఇలాగే మన ఛానల్ ముందుకు తీసుకెళ్ళండి. మీకు తెలిసిన ఫ్రెండ్స్కి, రిలేటివ్స్ రిలేటివ్స్ కూడా మన ఛానల్ గురించి మీ గ్రూపులో కానివ్వండి, ఇంకా మీకు పర్సనల్ గ్రూప్స్ ఉన్నా కూడా ఫార్వర్డ్ చేయండి. ఎందుకంటే ఖమ్మంలో ఏ హైవేలో ఎంత గజం ఉన్నది అప్డేట్ రావడం జరుగుతుంది. దాంతోపాటు మీ ప్రైజ్లో కూడా హ్యాపీగా మీకు ఒక పది లక్షలు కావా పది లక్షల్లో ప్లాట్ కావాలా, పదిహేను లక్షల్లో ప్లాట్ కావాలా, ఇరవై లక్షల ప్లాట్ కావాలన్నది ప్రతిదీ కూడా మీకు అప్డేట్ ఇస్తున్నాను. కాబట్టి నోటిఫికేషన్ వస్తే బెల్ ఐకాన్ క్లిక్ చేసుకోండి. ఓకేనా? దాంతోపాటు ఈరోజు ఒక మంచి ప్రాపర్టీని మీకు ముందు నేను తీసుకొచ్చానండి. ఖమ్మం టు wairaroad ఫేసింగ్లో కొత్త collectorate దగ్గర venkatayapalem ఉంటుంది. venkatayapalem కి అతి దగ్గరలో ఉంటుందండి. చాలామంది కూడా కస్టమర్స్ నన్ను అడుగుతున్నారు, collectorate దగ్గరలో కావాలండి మాకు అని చాలామంది అడుగుతున్నారు. సో మీకోసమే ఈ ప్రాపర్టీని, ఈ వెంచర్ని, డిటీసీపీ అప్రూవ్డ్ వెంచర్ని నేను తీసుకురావడం జరిగిందండి. చాలా చాలా అద్భుతంగా ఉంది వెంచర్. మీరు చూస్తున్నారు కదా, డిటీసీపీ అంటే ఏంటి? ఎలక్ట్రిసిటీ, అండర్ గ్రౌండ్ డ్రైనేజీ, పార్కులు, వాటర్ ఫెసిలిటీస్, చుట్టూ ప్రహరీ గోడ. సో ఇవన్నీ కూడా డెవలప్మెంట్ చేస్తున్నారు.
ఇంక మీకు collectorate అంటే మీకు ఆల్రెడీ తెలుసు, చాలామంది కూడా కొత్త collectorate అంటే ఇంకా తెలియని వాళ్ళు కూడా ఎవరు లేరు. సో హ్యాపీగా ఇన్వెస్ట్మెంట్ చేసుకోవచ్చు. ఇల్లు కట్టుకోవడం ఫ్యూచర్లో ఇక్కడ ఇన్వెస్ట్మెంట్ చేసి అతి తక్కువ టైంలో కూడా డబుల్ అవుతుంది. సో ఈ హైవేలో ఎవరైతే కావాల్సిన వాళ్ళు మాత్రమే కాల్ చేయండి, ఎందుకంటే మీరు అందరూ కూడా కన్ఫ్యూజ్ అవ్వమాకండి. ఇది టోటల్గా నాలుగు ఎకరాల వరకు ఉంటుంది డిటీసీపీ వెంచరు. గజం వచ్చేసి మనకి పదహారు వేల వరకు ఉంటుంది. దీంట్లో రెండు వందల గజాలు, నూట ఎనభై మూడు గజాలు మనకి అందుబాటులో ఉన్నాయండి. స్పాట్ రిజిస్ట్రేషన్ ఇక్కడ గమనించాలి మీకు. స్పాట్ రిజిస్ట్రేషన్ నేను తీసేవన్నీ కూడా స్పాట్ రిజిస్ట్రేషన్ అండి. మ్యాక్సిమం వన్ మంత్ లోపల మీ డబ్బులు ఉంటే వెంటనే కట్టి రిజిస్ట్రేషన్ చేసుకోవచ్చు. లేదండి మాకు వన్ మంత్ టైం కావాలంటే వన్ మంత్ టైం కూడా ఇప్పించేద్దాం, ఇబ్బంది లేదు. సో ప్లానింగ్ చేసుకోండి, చాలా అద్భుతంగా ఉందండి ప్రాజెక్టులు అయితే చాలా చాలా అద్భుతంగా ఉన్నాయి. సో ఎవరైతే ప్లానింగ్ ఉంది, ఇన్వెస్ట్మెంట్లో ఇల్లు కట్టుకోవాలి, స్పాట్ రిజిస్ట్రేషను చేయించుకోవాలి, ఖమ్మం టు వైరా రోడ్లో కావాలి, అది కూడా collectorate దగ్గరలో కావాలి అనుకున్న వాళ్ళు లేట్ చేయొద్దు ఇక, ఓకేనా. మినిమం రెండు వందల గజాలు, నూట ఎనభై మూడు గజాలు, గజం ధర పదహారు వేలు ఉంది, ఇది గమనించండి. దాంతోపాటు మన ఛానల్ వాచ్ చేస్తుండండి. ఇంకోటి ఏంటంటే మీకు తెలిసిన ఫ్రెండ్స్ ఎవరైనా hyderabad లో కావాలంటే చెప్పండి. hyderabad లో కూడా నేను డిటీసీపీ రేరా అప్రూవ్డ్ వెంచర్స్ ఇప్పిస్తానండి. సో అది కూడా ఉంటుంది. ఖమ్మం చుట్టుపక్కల ఎక్కడ కావాలన్నా కూడా నేను ఇప్పిస్తాను. అన్నీ కూడా వెంచర్లో మాత్రమే, ఎందుకంటే సెక్యూరిటీ సేఫ్టీ అన్నీ ఉంటాయి కాబట్టి వెంచర్లో మాత్రమే ఇప్పిస్తాను. ఓకే, సో ప్లానింగ్ చేసుకోండి, నా నెంబర్ ఫోన్ చేయండి, ఫర్దర్ డీటెయిల్స్ నేను ఎక్స్ప్లెయిన్ చేస్తున్నా. మరొక వీడియోతో మళ్ళీ నేను ముందుకు వస్తాను. Thank you so much.